Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Devara లో అదిరిపోయే రొమాంటిక్ సాంగ్. Star director Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ NTR హీరోగా రాబోతున్న pan India cinema Devara part 1. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ సింగిల్ fear song ప్రస్తుతం విపరీతంగా ఆకట్టుకుంటుంది. అయితే Devara రెండో పాటపై తాజాగా అదిరిపోయే న్యూస్ వైరల్ అవుతుంది. రచయిత రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ రెండో పాట పూర్తి రొమాంటిక్గా ఉండబోతుంది. పైగా సముద్ర తీరంలో సాగే ఈ సూపర్ కూల్ మెలోడీ సాంగ్ మంచి ఫీల్తో పాటు అద్భుతమైన విజువల్స్తో సాగుతుందట. ఈ రెండో సాంగ్లోని VFX visuals వండర్ఫుల్గా ఉంటాయని, NTR Janhvi Kapoor లుక్స్ కూడా అదిరిపోతాయని ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్కి ఈ సాంగ్ ఫుల్ కిక్ ఇస్తోందని తెలుస్తోంది. అన్నట్టు ఈ రెండో పాట విషయంలో అనిరుద్ రవిచందర్ మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడని ఇప్పటికే వార్తలు కూడా వచ్చిన సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. మొత్తానికి Devara సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతున్నాయి. అనిరుద్ రవిచందర్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్న ఈ సినిమాలో షైన్ టామ్ చాకో, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్రలు నటిస్తున్నారు.